హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ప్రతి వెహికల్ మీద ఫ్లాట్ ఫోర్ థౌజండ్ ఆఫర్ అయితే ఉంది. ఎవరైతే ఈ వీడియోని చూపిస్తారో వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం, గుర్తుంచుకోండి. ఓన్లీ ఓన్లీ ఈ ఎలక్ట్రికల్ ప్రతి ఒక్క ఎలక్ట్రికల్ వెహికల్ మీద flat four thousand offer.
Hello నమస్తే, welcome to our YouTube channel. ఈ రోజు నేను వచ్చేసి ఎలక్ట్రికల్ స్కూటర్ గురించి అయితే మీకైతే తెలియజేయడం జరుగుతుంది. అసలు నరసరావుపేటలో ఎలక్ట్రికల్ స్కూటర్ మీద భారీ డిస్కౌంట్ అయితే ఉంది. అసలు అది ఎక్కడో కాదు, మన నరసరావుపేటలోనే రాయపాడు పోయే రూట్లో ఒక గాయత్రి ఎలక్ట్రానిక్స్ అయితే షాప్ అయితే ఉంది. అక్కడికైతే ఈరోజు మిమ్మల్ని పరిచయం చేస్తున్నాను. అక్కడ కొన్ని కంపెనీస్ అయితే బైక్స్ అయితే ఎలక్ట్రికల్ బైక్స్ అయితే ఉన్నవి. అసలు అవి ఎలా ఉంటాయి, వాటి పనితనం అసలు ఎలా ఉంటుంది, ఛార్జింగ్ ఎలా ఉంటుంది, అలాగే స్పీడ్ ఎలా ఉంటుంది, అసలు బ్యాటరీ బ్యాకప్ ఏంటి అనేది ప్రతి ఒక్క వెహికల్ గురించి అయితే నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో ఈ రోజు మనం అయితే అక్కడికి విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక ప్రతి ఒక్క వెహికల్ గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో లేట్ చేయడం ఎందుకు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ఎవరంటే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
నెక్స్ట్ వచ్చేసేసరికి బ్యాటరీ ఛార్జింగ్ విధానం. మన స్కూటర్కి, ఎలక్ట్రికల్ స్కూటర్కి బ్యాటరీ ఛార్జింగ్ ఎలా పెట్టాలి ఏంటి అనేది నేను చూపించగలుగుతున్నాను లైవ్లో. చూడండి, ఇది చా బ్యాటరీ ఛార్జర్. ఇది బ్యాటరీ ఛార్జర్ ఆల్రెడీ నేను ఛార్జ్ పెట్టున్నాను.
ఉంది.
ఆల్రెడీ ఛార్జింగ్ కేబుల్ అయితే కనెక్ట్ చేశాను. ఇది ఛార్జరు. ఇక్కడ ఫుల్ అవ్వగానే గ్రీన్ సింబల్ అయితే బ్లింక్ అవుతుంది. ఛార్జింగ్లో ఉంటే రెడ్ సింబల్ అయితే వెలుగుతూ ఉంటుంది, బ్లింక్ అవుతూ ఉంటుంది. మనం కీ ఆఫ్ చేసినా ఆన్ చేసినా ఛార్జింగ్ అయితే ఛార్జింగ్ పాయింట్స్ ఇలాగే చూపిస్తూ ఉంటాయి. ఫుల్ అవ్వగానే మనం బ్యాటరీ చా ఈ ఛార్జర్ అనేది రిమూవ్ చేయాలి. ఛార్జర్ అనేది రిమూవ్ చేయాలి. ఇక్కడ పర్సంటేజ్ అనేది చూపిస్తూ ఉంటుంది. హండ్రెడ్ అవ్వగానే మనము ఈ బ్యాటరీ ఛార్జర్ని ప్లగ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. Switch main button.
so Battery charging టైంలో అసలు ఎంత పర్సెంటేజ్ మనకి ఛార్జ్ అవుతుంది, అసలు ఏంటనేది కూడా ఇక్కడైతే మన డిస్ప్లే అయితే చూపించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇది ఎయిటీ పర్సెంట్ వరకు డిస్ప్లే అయితే అయ్యి ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి కాలాన్ కంపెనీలోనే ఈలో టూ పాయింట్ ఫైవ్ వెహికల్ అయితే మన ముందుకు వచ్చేసిందండి. ఈ వెహికల్ వచ్చేసి లోడ్ పర్పస్, మన కమర్షియల్గా రైతులకి మెయిన్గా మిల్క్ పర్పస్ ఈ లోడ్ భరాయించడానికి సత్తా చూపుతుందండి ఈ వెహికల్. ఈ వెహికల్ మోటార్, దీని గురించి పూర్తిగా వివరాలు మీకు చెప్తున్నాను. ఈ మో వెహికల్ యొక్క మోటార్ వచ్చేసి thousand watts motor, heavy motor అండి. బ్యాటరీ వచ్చేసి six six watts six watts maximum speed forty kilometre per speed అయితే వెళ్తూ ఉంటుంది, దూసుకు వెళ్ళిపోతుంది. దీని మైలేజ్ వచ్చేసి సిక్స్టీ నుంచి వన్ థర్టీ కిలోమీటర్స్ మైలేజ్ అయితే వస్తుంది. దీని లోడ్ అయితే బాగా సత్తా చూపుతుందండి. ఈ కాలాన్ కంపెనీలో ఈ వే ఈ వెహికల్కి అయితే మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. దీని దీని బ్యాటరీ బ్యాటరీ వచ్చేసి లిఫై బ్యాటరీ పీఓ ఫోర్. ఇది కీ కీ లేకుండా కూడా అయితే మనం ఆన్ చేయొచ్చు వెహికల్ని. డిజిటల్ డిస్ప్లేతో అయితే ఈ వెహికల్ డిజిటల్ డిస్ప్లే అయితే రన్ అవుతూ ఉంటుంది. దీని లైట్ ఫోకస్ కూడా మీరు చీకట్లో వెళ్ళినా ఎంతో వెళ్తూ లారీ కన్నా ఎక్కువ లైటింగ్ అయితే ఇది చూపించగలుగుతుందండి. చూడండి ఈ వెహికల్ వెహికల్ డిస్ప్లే వచ్చేసి వెహికల్ ఇలా ఉంటుంది. మీకు ఎక్సెల్ సూపర్ ఎలా ఉంటుందో దాని దాని డూప్లికేట్ అయితే ఇది అనుకోవచ్చు. సేమ్ అంతే స్పీడు, అంతే అంతే హెవీ వర్క్ వెహికల్ ఇది. హెవీగా లోడ్ అయితే బాగా భరాయించుతుంది. ఇంకా ఛార్జింగ్ అయితే త్రీ అవర్స్ ఛార్జ్ చేస్తే చాలు, డే మొత్తం కూడా వెహికల్ రన్ చేసుకోవచ్చు. ఈ కాలాన్ కంపెనీలో ఈ వెహికల్ గురించి అయితే చెప్పుకుంటాం. ఇది వెహికల్ అనే కన్నా స్కూటర్. ఈ scooter light weight scooter, no pollution vehicle, no licence, ఓకేనా. ఈ వెహికల్ వచ్చేసి ఈ వెహికల్ యొక్క ప్రత్యేకత ప్రతి జెంట్స్ లేడీస్ ఎవరైనా వాడచ్చండి. ఈ స్కూటర్ ని ఎవరైనా వాడచ్చు. ఇది ఎలక్ట్రికల్, లైట్ వెయిట్, మీకు బరువు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ కాలాన్ కంపెనీలో ఈ స్కూటర్ అయితే చాలా చూడండి, colours white white and red and grey colours. ఈ త్రీ కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్. ఇవి ఎలా ఉన్నాయి అంటే వెహికల్ మనం వెళ్తుంటే అసలు రోడ్ సైడ్ షూట్ చేసుకున్నా కానీ చాలా రైడ్ చేసుకున్నా కానీ చాలా ఈజీగా ఉంటుంది, చాలా మెత్తగా వెళ్తుంది వెహికల్. దీని మోటార్, దీని విశిష్టత ఏంటనేది నేను చెప్పబోతున్నాను. దీని మోటార్ వచ్చేసి two thousand watts motors, battery వచ్చేసి sixty volts battery, maximum speed forty kilometer per hour. Okay, mileage వచ్చేసి ఫిఫ్టీ కేఎం నుంచి వన్ థర్టీ కిలోమీటర్ స్పీడ్ తో దూసుకెళ్ళిపోతుందండి ఈ వెహికల్ ఎక్కడైనా సరే. ఇది వన్ ఇది ఫోర్ అవర్స్ ఛార్జ్ చేస్తే చాలు, వన్ డే మొత్తం మీకు చూపిస్తుంది. దీని బ్యాటరీ వచ్చేసి lead acid graphite and LiFe LiFe battery. ఇది కీ లేకుండా కూడా మనం లాక్ అయితే ఓపెన్ చేయొచ్చు, కీలెస్ ఎంట్రీ అన్నమాట. డిస్ప్లే వచ్చేసి డిజిటల్ డిస్ప్లే, డిస్ప్లే కూడా డిజిటల్. హెడ్ లైట్ వచ్చేసి ఎల్ఈడి లైట్, మన లారీ వెహికల్స్ కన్నా ఎక్కువ వెహికల్స్ ఎల్ఈడి లైట్ అయితే ఫోకస్ అందిస్తుంది. ఈ వెహికల్ అయితే చాలా లైట్ వెయిట్ వెహికల్ అండి. దీన్ని నేనైతే చాలా బాగా ప్రిఫర్ చేస్తాను. నేను కొనాలి వెహికల్ కొనాలి అనుకుంటే ఎలక్ట్రికల్ వల్ల call call on company electrical house scooter అయితే కొనాలనుకుంటున్నాను. నా ఉద్దేశం ప్రకారం చాలా వెయిట్ లెస్ ఉంటుంది, లేడీస్కి అయితే చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వేద్ మోటార్స్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి tubeless tyres, main tubeless tyres. Tyre చూస్తుంటే ట్యూబ్లెస్ అండి, రెండు కూడా ట్యూబ్లెస్. లైట్ వెయిట్ వెహికల్ ఇది, లైట్ వెయిట్ గా ఉంటుంది. మోటార్ వచ్చేసి థౌజండ్ వాట్స్ మోటార్ తో రెడీ అయిపోయింది. Battery sixty volts per twenty four hour, maximum speed వచ్చేసి ఫార్టీ కిలోమీటర్ స్పీడ్ తో అయితే నడుస్తుంది vehicle. Range range eighty kilometres range కూడా ఉంది.
ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి డ్రమ్ బ్రేక్స్ అన్నమాట. ఈ బ్రేక్స్ కూడా డ్రమ్ బ్రేక్స్, మామూలు బ్రేక్స్ కాకుండా ఈ డ్రమ్ బ్రేక్స్ అంటే మనం ఎక్కడ బ్రేక్ వేయాలనుకుంటే అక్కడ సడన్ గా ఆగిపోతుంది, బండి నిలబడి ఉంటుంది. రేర్ బ్రేక్ కూడా డ్రమ్ బ్రేకే. మీరు చూసుకుంటే బ్రేక్ ఈ సైడ్ కూడా రేర్ కూడా సేమ్ బ్రేక్ ఉంటుంది. టైర్ వచ్చేసి three hundred meters tubeless tyre వస్తుంది విత్ యూఎస్బి ఫోన్. ఈ దీంట్లో ఈ ఈ వెహికల్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే యూఎస్బి పోర్ట్ ఒకటి ఉంది. మన ఫోన్ ఎక్కడైనా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు మన ఫోన్కి. మళ్ళీ ఇది రిపేర్ కూడా చేయించుకోవడానికి బటన్ అయితే అవైలబుల్ గా ఉంది. ఏ ఏ ఏ ఇందులో ఏ ఫాల్ట్ వచ్చినా వెంటనే ఓపెన్ చేసి చేయించుకోవడానికి మనకు కొంచెం కొంచెంగానే ఉంటే, కొంచెం ఏదైనా ఫాల్ట్ ఏదైనా ఉంటే తెలుసుకోవడానికి ఈజీగా రిపేర్ బటన్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇది ఇందులో కూడా త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, గ్రే, వైట్, రెడ్. ఈ మూడు కలర్స్ కూడా వెహికల్ బాగున్నాయి. దాంతో పాటు చూసారా ఈ పెయింటింగ్ కూడా చాలా డిజైన్ గా రెడీ చేశారు ఈ వేర్ మోటార్స్ వెహికల్. ఇది కూడా కాస్ట్ వచ్చేసి ఫార్టీ త్రీ నుంచి లక్ష ఇరవై వేల వరకు ఉన్నాయి వీటిలో కూడా మోడల్స్. ఈ చాలా ఈజీగా వెయిట్ లెస్ గా లేడీస్ కి జెంట్స్ కి అందరికీ కూడా ఈ వెహికల్ అయితే బాగా రన్ గా రన్ చేయొచ్చు. నో పొల్యూషన్ అండి, పొల్యూషన్ అనేది ఉండదు ఈ ఎలక్ట్రికల్ వల్ల, మనకి ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏకోజా కంపెనీ అండి. ఏకోజా కంపెనీ కూడా light weight vehicle, no pollution, electrical vehicle, no licence, no no R C. ఇదైతే పొల్యూషన్ కంట్రోల్ వెహికల్. ఇది కూడా ఎలక్ట్రికల్ వెహికల్. దీని మోటార్ వచ్చేసి థౌజండ్ వాట్స్ మోటారు. బ్యాటరీ వచ్చేసి forty eight watts to sixty eight watts, maximum speed forty kilometer per hour. Mileage వచ్చేసి నలభై నుంచి అరవై కిలోమీటర్ల మైలేజ్ అయితే వస్తుంది. Battery type lead acid graphite battery అయితే యూజ్ చేస్తారు. దీని దీనికి కూడా బ్లూటూత్ కనెక్షన్ అయితే ఉందండి. ఇది కూడా కీలెస్ ఎంట్రీ. మళ్ళీ దీంతో పాటు ప్లే బ్యాక్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఇందులో ఉందండి. ఈ ఈ ఆరు ఆప్షన్స్ లో ఈ వెహికల్ అయితే చాలా స్పీడ్ గా అయితే రన్ అవుతుంది. ఇది లైట్ వెయిట్ వెహికల్. ఇది బాయ్స్ కి కాదు, లేడీస్ కి, జెంట్స్ కి, ఫాదర్స్ కి, గ్రాండ్ ఫాదర్స్ కి, గ్రాండ్ మదర్స్ కి ఎవరైనా ఉపయోగించుకోవచ్చు అండి. ఎక్సలెంట్ గా ఈ వెహికల్ అయితే చాలా స్పీడ్ గా రన్ అవుతుంది. ఇది మనం ఓన్లీ ఫోర్ అవర్స్ ఛార్జ్ పెడితే వన్ డే అంతా యూజ్ చేసుకోవచ్చు. బ్యాటరీ కూడా బ్యాటరీ బ్యాటరీ కూడా only three hours three hours only three hours charging పెడితే కానీ చాలా స్పీడ్ గా రన్ అవుతా ఉంటుంది వెహికల్. దీని కాస్ట్ వచ్చేసి నలభై నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు కాస్ట్ అయితే ఉపయోగం ఉంటుందండి. మీకు మీకు టూ ఇయర్స్ అయితే ఈ షోరూమ్ వాళ్ళు అయితే టూ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు. ఎప్పుడు ఏ ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు రెడీ టు హెల్ప్ అన్నట్టుగా ఉంటారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ స్పేర్ పార్ట్స్, ఎలక్ట్రికల్ స్కూటర్ సంబంధించిన స్పేర్ పార్ట్స్. మీరు వెహికల్ చూ చూస్తూ ఉండండి, అన్ని అన్ని స్పేర్ పార్ట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వెహికల్ ఏదైనా చిన్న ప్రాబ్లం, మైనర్ కంప్లైంట్ వచ్చినా వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేసి మీ వెహికల్ మీకు అప్పచెప్తారు, రన్ అయ్యే విధంగా అప్పచెప్తారు. చూస్తూ ఉండండి, ఇవన్నీ ఎలక్ట్రికల్ సంబంధించిన పార్ట్స్. ఇవి వన్ డేలో అయితే మీకు సర్వీస్ అయితే అవైలబుల్ గా ఉండదు. వన్ డేలో అయితే ఫినిష్ చేసి ఇచ్చేస్తారు. డోర్ డెలివరీ కూడా ఇస్తారు. వెహికల్ కి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ వీళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి ఆ వెహికల్ కి ఆ ప్రాబ్లమ్ అయితే రెక్టిఫై చేస్తారు. ఇది two years three years warranty ఉంటుంది. ఒక్కో వెహికల్ కి ఒక వారంటీ పాయింట్ ఉంటుంది. వీళ్ళు వీళ్ళు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే చేస్తారు. బ్యాటరీ కూడా టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఏ ప్రాబ్లం వచ్చినా బ్యాటరీ పరంగా కానీ, వెహికల్ పరంగా కానీ, స్పేర్ పార్ట్ పరంగా కానీ, ఏ ఏ ఏ పనైనా సరే వీళ్ళు ఈజీగా చేసి పెడతారు. ఓన్లీ ఇది గాయత్రి ఎలక్ట్రానిక్స్ లోనే ఈ వెహికల్ రిపేరింగ్ అయితే ఈజీగా అండ్ ఈజీ అండ్ సేఫ్ గా మీకు ఇన్స్ట్రక్షన్స్ కూడా చెప్తారు. ఈ వెహికల్ ఎలా వాడాలి, ఎలా వాడితే ఎంత మన్నిక వస్తుంది అనేది కూడా చెప్తూ ఉంటారు.
హాయ్ అండి, మాది శ్రీ గాయత్రి మోటార్స్ అండి, నరసరావుపేట, పల్నాడు జిల్లా. సో మన షోరూంలో వచ్చేసి మల్టిపుల్ బ్రాండ్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి మనకి. అంటే కస్టమర్కి రిక్వైర్మెంట్ తగ్గట్టుగా మనం ఎలా కావాలంటే అలా వాళ్ళకి తగ్గట్టుగా వెహికల్ మనం సజెస్ట్ చేయగలం. వాళ్ళకి నలభై కిలోమీటర్ల నుంచి నూట యాభై కిలోమీటర్ల దాకా మీకు ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో మనం సెట్ చేసి ఇవ్వగలం. సో అందులో సో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అందులో మీకు ఒక మోడల్ నేను పరిచయం చేయాలనుకుంటున్నాను మన షోరూమ్ తరపు నుంచి. అందులో ఇది వచ్చేసి మనకి యాకూజా బ్రాండ్, దాంట్లో స్పారో అనమాట ఈ మోడల్. ఇది దీన్ని ఈ బండి వచ్చేసి మనకి బ్లూటూత్ వర్షన్ ఉంటుంది.
हाय, यकूजा इलेक्ट्रिक में आपका स्वागत है। मैं उम्मीद करता हूँ कि आपका सफर बहुत ही मजेदार हो।
ఈ ఈ బండి మనం ఫోన్కు కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, ఫోన్ నుంచి ఆన్ ఆఫ్ కంట్రోల్ కూడా చేసుకోవచ్చు మీకు. అంతేకాకుండా ఈ బండికి ఉన్న స్పెషల్ ఫీచర్ ఏంటంటే, లాస్ట్ మీ మొబైల్ లొకేషన్ ఆన్లో ఉన్నప్పుడు మీకు బండి కనెక్ట్ అయి ఉంటే, ఒకవేళ లాస్ట్గా ఎక్కడైతే బండి ఒకవేళ థెఫ్ట్ అయినా కూడా లాస్ట్ లొకేషన్ మనం ట్రేస్ చేయొచ్చు ఆ యాప్ ద్వారా. సో అంత ఫీజిబిలిటీ ఉంది ఈ బండికి. సో ఇది వచ్చేసి మనకి డిస్ప్లే వచ్చేసి ఎల్ఈడి డిస్ప్లే వస్తుంది, ఎల్ఈడి హెడ్ లైట్ వస్తుంది మీకు. సో సాంగ్స్ పెట్టుకోవచ్చు, మ్యూజిక్ ప్లేయర్ ఉంది సరదాగా ఇంటికి వెళ్ళేటప్పుడు. స్పీడ్ మోడ్స్ ఉంటాయి, one two three speed modes, reverse button ఉంటుంది మీకు. అవసరమైతే బండి వెనక నెట్టుకునే పని లేకుండా, కాలుతో నెట్టుకునే పని లేకుండా రివర్స్ బటన్ కూడా ఉందండి. ఈ బటన్ ఆన్ చేసి కూడా మీరు వెనక్కి వెళ్ళవచ్చు. సో ఈ బండి వచ్చేసి మనకి అరవై కిలోమీటర్ల నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్స్ వరకు మీకు అవైలబిలిటీలో ఉంది. సో దాన్ని బట్టి మీకు కస్టమర్ కన్వీనియంట్ బట్టి చేసిద్దాం. చాలామంది కస్టమర్స్ రిపేర్ కోసం చాలా ఇబ్బంది పడుతున్నారండి. మేము ఇక్కడ నరసరావుపేటలో మా షోరూమ్ మేము పెట్టి రెండు వేల పంతొమ్మిది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మొదలయ్యాం. ఇప్పటికి ఆరు సంవత్సరాలు, ఇప్పటికి కంటిన్యూ అవుతున్నాం. మా దగ్గర మా బండ్లే కాదు, మీరు ఏ కంపెనీలో ఎక్కడ కొనుక్కున్నా వెహికల్ సర్వీస్ మేము చేసిస్తామండి, నో ప్రాబ్లం. మీకు అన్ని రకాల స్పేర్ పార్ట్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి మా దగ్గర ఎప్పుడూ కూడా. అలానే కాదు, మేము ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ కూడా ఇస్తుంటాం స్పేర్ పార్ట్స్. మిగతా అన్ని అందరి డీలర్స్ కూడా తీసుకుంటుంటారు. దగ్గర దగ్గర మూడు జిల్లాలకు అనమాట, ప్రకాశం, పల్నాడు, గుంటూరు. ప్రస్తుతానికి మూడు జిల్లాలకి మనం డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నాం స్పేర్ పార్ట్స్ని. అలానే మీకు లిథియం అయాన్ బ్యాటరీస్, మీకు ప్యూరీవీ కంపెనీ అలా ఉన్నాయి కదా, వాటి బ్యాలెన్సింగ్ కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. సో బ్యాటరీ బ్యాలెన్సింగ్ కూడా చేసేయవచ్చు. అవసరమైతే బ్యాటరీ రిపేర్ సెక్షన్ కూడా చేసిద్దాం. కాదు కొంచెం టైం పడుతుంది బ్యాటరీ రిపేరింగ్ అనేది. బ్యాలెన్సింగ్ అయితే మీకు మాక్సిమం త్రీ డేస్లో అయిపోతుంది. బండి రిపేర్ వచ్చేసి మాక్సిమం వన్ డేలో క్లియర్ అయిపోతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనపడే నెంబర్లకి మీరు కాల్ చేయగలరు. Thank you. అలానే ఈ బండి మీకు ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా వేసి చూపిస్తాను, వెళ్దాం పదండి.